Hi hello friends, welcome back to my channel travel with Kaneez. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? కొలనూరు గ్రామానికి వచ్చాము. కొలనూరు గ్రామం ఎక్కడుంది, ఎందుకు వచ్చారు అని అనుకుంటున్నారా? ఒక్కసారి లుక్ అటు వేసుకోండి, మీకే అర్థమైపోతుంది. వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా అన్నట్టుగా.
హలో, తలుపు తీసుకోండి.
అయ్యా
ఆ పొంగ పెట్టుకోకపోయి మీరు పోయేటప్పుడు ఇవన్నీ పెట్టుకోండి.
ఓకే, ఒక్క నిమిషం అంకుల్, కొంచెం మాకు డీటెయిల్స్ చెప్తారు. మీదే కదా ఇలా?
నేను వస్తాను.
రండి. ఎంతో ప్రశాంతమైన ఈ ఇంటిని చూస్తుంటే మీకేం గుర్తొస్తుంది? బలగం సినిమా మొత్తం కూడా మనకి ఈ ఇంట్లోనే నడిచిందనమాట. స్టోరీ, కథ, కథనం అంతా కూడా దాదాపు 90% సినిమా అంతా ఇదే ఇంట్లో తీశారు. ఇప్పుడు చూస్తున్నారా, మీకు ఆల్మోస్ట్ అందరు కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా ఈ సినిమా చూస్తున్నారు కాబట్టి ఇల్లు చూడంగానే అందరూ కూడా గుర్తుపడతారు. ఇది మనకు ఎంట్రన్స్ అన్నమాట. ఇది పాతకాలం నాటి ఇల్లు చూడండి ఎంత బాగుంది. ఇది 5 తరాల ఇల్లు అంటండి. ఎన్నో వందల సంవత్సరాలు, దాదాపు 500 సంవత్సరాల క్రితం నుంచి ఈ ఇల్లు ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి అసలు. ఇది వెళ్తూ రావడానికి కూడా పై భాగం అంతా కూడా ఇలా ఓపెన్గా పెట్టారు.
తర్వాత ఈ ప్లేస్ మనకు గుర్తొచ్చే ప్లేస్. ఇక్కడ ఒక్క బొక్క కోసము, ఇక్కడ నల్లి బొక్క కోసం గొడవ జరిగిన ప్రాంతం ఇదే అనమాట. బావ బామ్మర్దులు దసరా పండగకు వచ్చినప్పుడు బావకు మర్యాద చేయలేదనేసి ఆయన ఒక్క నల్లి బొక్క కోసం ఇక్కడ గొడవ పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఆ ప్లేస్ ఇదే అనమాట. అయితే ఇంకా ఈ ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి షూటింగ్ జరిగింది ఏంటి అనేది మనము అంకుల్ని అడిగి తెలుసుకుందాము. ఈ ఇల్లు అంకుల్దే అనమాట. సరే అంకుల్, నమస్తే అంకుల్.
నమస్తే.
ఇదివరకు ఈ ఇల్లు అంటే ఎవరికి తెలుసో తెలియదు, మీ ఊరు మీ ప్రాంతం వాళ్ళకే తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం అసలు ప్రపంచవ్యాప్తంగా కూడా మీ ఇల్లు తెలిసిపోయింది.
మొత్తం తెలిసిపోయింది.
అది చాలా హ్యాపీగా మాకే అనిపిస్తుంది కదా.
మాకు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంది.
ఎన్ని రోజులు జరిగింది అంకుల్ ఇక్కడ షూటింగ్?
ఇక్కడ 1.5 మంత్ జరిగింది.
1.5 మంత్ జరిగిందా మొత్తం?
1.5 మంత్ మొత్తం దాదాపు ఇక్కడనే 70-80% ఇక్కడనే తీసిండ్రు.
ఇదే 70-80% ఇక్కడే.
వేరే బయట 20% దాకా బయట తీసారు.
అచ్చా అచ్చా, అదే అవునవును, కొద్ది కొద్దిగా తీశారనమాట. మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడే షూటింగ్ జరిగింది.
ఇక్కడ
చాలా మంచి కథా కథనంతో కూడిన స్టోరీ అనమాట.
అది అవునవును.
ఎందుకంటే అసలు ఇంట్లోకి రాగానే నాకు మొత్తం సినిమా అంతా కళ్ళకు కట్టినట్టుగా. అక్కడ టీవీ అక్కడ పెట్టారు కదా, టీవీ పెట్టిన ప్లేస్ అక్కడ.
టీ అక్కడ ఉండే టీ అవును.
కాకపోతే ఇది ఈ బల్ల అక్కడ ఉంది.
ఈ బల్ల అక్కడ ఉండే బల్ల.
ఈ బల్లాని అక్కడ పెట్టేశారనమాట పిల్లలంతా.
ఇక్కడ ఓపెన్ వాటిగానే ఉండే, ఓపెన్ ఉండేది.
ఇది ఓపెన్ ఉండే, గొడవకు మూల కారణమైన ప్లేస్ ఇదే,
ఇది ఇక్కడనే ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు మాత్రం అసలు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది అంకుల్ ఇల్లు?
ఇది 220 years అవుతుంది.
వా, 228 years. బాప్రే, మొత్తం.
మా ఫాదర్ మదర్ వాళ్ళు, వాళ్ళ తాత కట్టిండు.
అచ్చా అచ్చా, ఓ ఎవరు ఫాదర్ వీళ్ళేనా?
వాళ్ళ మా ఫాదర్ మదర్ ఇద్దరు వాళ్ళు.
అచ్చా, మీ ఫాదర్ మదర్.
మదర్
వీళ్ళు ఫస్ట్ తరం, అంటే వీళ్ళు కట్టించారు ఈ ఇంటిని.
వీళ్ళు మూడో తరం వీళ్ళు.
ఓ, వీళ్ళు మూడో తరం, వీళ్ళ తాత.
నేను 4, నా కొడుకు 5.
అచ్చా, మీరు నాలుగో తరమా? బాప్రే, ఐదో తరం.
5 5. వీళ్ళు కూడా మా ఫాదర్ మా అమ్మది ఫోటో.
అమ్మగారు, ఓకే, అమ్మగారు. కానీ అన్ని సంవత్సరాలైనా కూడా అసలు ఇల్లు మాత్రం భలే ఉంది అసలు.
ఇక మెయింటెనెన్స్ చేసినాం అట్లా. మా తాత అట్లా చేసిండు, మా ఫాదర్ అట్లా చేసిండు.
అవును కరెక్టే, అవును బాగుంది, చక్కగా నీట్గా లోపలికి రాగానే చల్లగా ఉంటుంది అసలు.
చల్లగా ఉంటుంది, అవసరం లేదు.
ఏసీల ఫ్రిడ్జ్లు కూడా అవసరం లేదు. చాలా బాగుంది, చక్కగా నీట్గా ఉంది మొత్తం. చెప్పండి అంకుల్, ఇంకా మీ ఇంటి గురించి చెప్పండి. సినిమా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఈ సినిమా తీసింది
ఇంటి గురించి అదే అదే అదే. మనకు కూడా ఆయన డైరెక్ట్ రిక్వెస్ట్ చేస్తే ఇచ్చినాం ఇది.
వేణుగారు.
మేము ఇదే ఇంటి ఉందాము సినిమా తీస్తానని చెప్పి మేము ఆ పక్కింట్లోకి పోయినాం. మాదే అది కూడా వాళ్ళకే ఇచ్చేసినాం.
అచ్చా అచ్చా, ఓకే.
ఇక అట్లే ఇక అలవాటు అయిపోయింది మాకల్లా.
కానీ బావుంది.
వాళ్ళకు కూడా మ్యాక్సిమం సహాయం చేసినాం మేము, డబ్బులు తీసుకోలేదు, ఫ్రీగానే అది చేసినాం.
అచ్చా! డబ్బులు తీసుకున్నారు. ఓకే.
అది ఫ్రీగానే చేసినాం.
అవునా? 1 ½ మంత్ అంటే మాటలు కాదు.
1.5 మంత్ మళ్ళీ 4 మంత్స్లో దాదాపు 1.5 మంత్ వరుసగా ఉన్నారు.
వరుసగా. ఓకే.
3-4 మంత్స్ చేసుకున్నారు వాళ్ళు.
ఆహా! 3, 4 మంత్స్ అయిందా షూటు?
మళ్ళీ 2 రోజులు మధ్యాహ్నం వచ్చుకుంటా చేసుకుంటా 3-4 మంత్స్ చేసారు.
అదే. అదే. ఆ! అదేలెండి. ప్యాచ్ వర్క్స్ మరి షెడ్యూల్స్ ప్రకారంగా ఉంటాయి గదా!
అది సరిపోయింది. అదే.
కానీ మీరు కూడా అంత మంచి హెల్ప్ చేయడం కూడా రియల్లీ గ్రేట్. ఎందుకంటే చాలా
ఇక మాది కూడా ఇల్లు వస్తుంది, వాళ్ళు ఇది వస్తుంది అని చెప్పి అది చేసినాం.
అవును. అవును.
అది
హ్మ్. ఇప్పుడు మీరు అక్కడ ముందరుంటారు. అదే ఇప్పుడు నేను చూసిన ప్లేస్‌లో.
అదే అక్కడ ఉంటాం, అటు ఉంటాం, అటు ఉంటాం మేము. అది
ఆ! హ్మ్. బావుంది మంచిగా.
మీకన్నా ముట్టవలు ఎవరు వచ్చిపోయినట్టున్నారు. మేము డోర్ కూడా ఓపెన్ పెట్టినాం ఇది.
ఆహా! అది కార్‌లో వెళ్తున్నారు. మాకెదురయ్యారు వాళ్ళేనా?
మీకు ఎదురయ్యారు వాళ్ళే కావచ్చు.
ఆహా! వాళ్ళేనా? అచ్చచ్చా!
వాళ్ళు వచ్చి ఓపెన్ పెట్టినా మేము డోర్ ఇది ఎవరైనా చూసుకొని అని చెప్పి.
అవునా? ఓకే. అవునా?
అంటే మీకు తెలియక మీరు వాళ్ళని అడుగుతారు కానీ.
అదే ఆ! నాకు తెలియక అంటే నేను ఎవరు కనిపించలేదు గదా!
అదే అదే జనరల్గా ఏంటంటే తలుపు మళ్ళీ ఎవరైనా పెట్టి తెలిసిన వాళ్ళే మళ్ళీ డోర్స్ అన్ని పెట్టుకొని పోతాం.
బావుండదు గదా! అన్నట్టుగా. ఆహా!
ఇక డిస్టర్బ్ అవుతుంది మాకు కూడా బాగా.
పెట్టుకొనెళ్తారా? అవునవును. అవును. కరెక్టే.
రోజు ఒక 10-12 మంది వస్తారు.
వస్తున్నారు. అని బావుంది. మొత్తం అంతా కలరింగ్ అదంతా కూడా షూటింగ్ మీరే వేసుకున్నారా?
మేము వేసుకున్నది అయితే ఫస్ట్ మేము వేసుకున్నది. మా మొదలు చనిపోయింది 3 సంవత్సరాల కింద.
అచ్చా! ఆహా! అచ్చా! అచ్చా!
తర్వాత ఏడాది అయినాక మేము కలర్లు వేసుకున్నాక వీళ్ళు వచ్చిండ్రు. వాళ్ళ నెక్స్ట్ వాళ్ళు వేసుకున్నారు ఈ కలర్.
వచ్చారా? ఓకే.
ఇవి అంతా మాదే, మీది అని.
ఓహో! అచ్చా! ఈ పైవి మాత్రం మొత్తం మీవి?
ఈ కలరు వేసిన కాడ వాళ్ళు వేసుకున్నారు.
ఆహా!
వెనక చీర అది.
అదే అదేలెండి.
ఆ ముసలాయన చనిపోయినాక 2 కలర్ వస్తాయి సినిమాలో.
అవునవును. అవును. అవును. అవును.
ముసలాయన
ఆయన చనిపోయినప్పుడు కూడా తాత అక్కడే బయటనే పెట్టేసారు కదా!
బయటనే పెట్టేసారు, బయటనే పెట్టేసారు.
అక్కడే పడుకోబెట్టారు. మొత్తం ఈ ఊరు వాళ్ళు కూడా నటించారు కదా! చాలా మంది.
చాలా మంది చేశారు.
ఈ ఊరు వాళ్ళు.
ఇప్పుడు మీ ఆ ఇల్లు మీరు అడిగింది కదా, వాళ్ళు కూడా చేశారు.
ఆ! అచ్చా! ఆయన కూడా నటించాడా? ఈ
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు కూడా ఇంట ఆమె వాళ్ళ మిస్సెస్ వాళ్ళే అది.
అచ్చా! వాళ్ళ మిసెస్. ఆహా! ఓకే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మంచిగా. <laughs> నాకు లోపల రాంగానే ముందర ఆ సినిమా ఏమో గాని ఒకలాగా మంచి ఫీలింగ్ వచ్చేసింది.
మంచి అదే వెనక కూడా వాడుకున్నారు అటు వెనక ఈ సైడు, ఈ సైడ్ భోజనాలు అయినా ఈ సైడు
అచ్చా! ఈ బ్యాక్ సైడ్ కూడా వాడుకున్నారా? ఓకే. ఆ! ఓహో! భోజనాలు అచ్చా! వెనకాల ఇంకా ఉందా ఇటువైపు ప్లేస్?
వెనకాల ఆ డోర్ తీసుకోండి కదా ఉన్నది అది ఉన్నది.
ఓకే. చూస్తాను.
చూడు,
ఈ ప్లేస్ ఇది టీవీ పెట్టిన ప్లేస్.
ఇది టీవీ ప్లేస్ ఇది.
ఇది టీవీ ప్లేస్. ఆ బల్ల ఇక్కడ ఉంటుంది. ఆ వంటలు మేకలు ఏటలు కోసినప్పుడు. ఓ! నారాయణ వాళ్ళంతా వంటలు.
ఇక్కడ
ఓ! అచ్చా! అచ్చా!
ఈ ప్లేస్ వచ్చేసి ఇదంతా ఇక వాళ్ళే వాడుకున్నారు.
బండి ఇదంతా దావత్ చేసుకుంటారు కదా మందులు. ఆ! ఇక్కడంతా వంటలు. తాత చనిపోయినప్పుడు వంటలు చేసిన ప్లేస్ ఇది.
వంటలు మొత్తం ఇది.
వంటలు చేసిన ప్లేస్.
ఇక వాళ్ళు కూడా రోజు వంటలు ఇక్కడనే చేసుకుంటారు.
ఆహా! డైలీ షూటింగ్ టైంలో.
బయట ఎక్కడైనా షూటింగ్లు ఉన్నా ఒక రోజు రెండు రోజులు ఉన్నా ఇక్కడనే వండుకొని అది ఇక్కడి నుంచే క్యారియర్లో తీసుకుని పోదురు.
ఓకే. అచ్చా! ఇక్కడే చేసుకునేవాళ్ళు. ఓకే. ఇదంతా మీ ప్లేసేనా అంకుల్?
మాదే ప్లేస్ ఇదంతా.
మీదేనా? ఓకే. వాటిన బాటిల్స్, ఆ బాటిల్స్ కూడా ఇక్కడ అలాగే ఉండిపోయాయి మొత్తం.
వాళ్ళే అవి ఆ రోజు దావతి.
అబ్బో!
బ్యాక్ సైడ్ కూడా తీసారా? బాగుంది అసలు.
ఇక అంత చెత్త అంతా వాళ్ళదే.
అదే.
ఈ పొలం కూడా చేయలేదు ఇది. ఇక
ఇక్కడ మొత్తం షూట్ చేశారు.
అంతా మాది. అది ఆ టైం కాలు పెట్టింది ఎక్కడ ఇక్కడనే ఒక కాల్చింది ఇక్కడ.
ఓహో, కాల్చింది ఇక్కడేనా? ఓకే ఓకే. అదే
ఇక మిగతా కార్యక్రమం అంతా మర్రి చెట్టు కింద అగ్రహారం.
అగ్రహారం.
రైట్,
అగ్రహారం. ఇప్పుడు ఉందా అంకుల్ మర్రి చెట్టు ఉందా అక్కడే?
ఉంటుంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అక్కడే ఉందా? ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు పోవాలి.
అంటే మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన రూటేనా?
నీకు ఇప్పుడు మీరు సిరిసిల్ల నుంచి వచ్చారు కదా, బైపాస్ ఉన్నది ఇక్కడ, బైపాస్ ఉన్నది కదా, బైపాస్ నుంచే రైట్ పోవాలి.
అంటే సిరిసిల్ల నుంచి వచ్చాము మేము. బైపాస్ రైట్కి వెళ్ళాలా?
ఇప్పుడు మీరు పోగా వెంకటాపురం ఉంటుంది, అగ్రహారం ఉంటుంది అక్కడనే.
ఓకే ఓకే. ఆహా, వెంకటాపురం అగ్రహారం.
ఆడైంది ఆ మర్రి చెట్టు కాడ. ఇంకా వేరే ఇప్పుడు తంగళ్లపల్లి దగ్గర మీరు వాగు ఉన్నది కదా బ్రిడ్జ్, అది దాని అవతల మన తాడూరు అని ఉంటుంది.
ఓకే. తంగళ్లపల్లి దగ్గర. అవునవును. ఓకే. ఆహా, అక్కడ కూడా తీసారా?
ఆడది ఈ 2-3 ఊర్లలో తీసిండ్రు ఇక్కడ.
అయితే ఇప్పుడు తాతను కాల్చింది మాత్రం ఈ పొలంలోనంట. ఇక్కడ ఒకటి కాల్చిన షూట్ ఒకటి జరిగింది ఫ్రెండ్స్.
అవతల అక్కడ అక్కడ ఆ పొలంలో అనుకో నీకు.
అదే అదే.
ఈ పాట గిట ఈ మామిడి చెట్లలో కూడా తీసిండ్రు.
ఈ మామిడి చెట్లలో హీరో హీరోయిన్ వాళ్ళు కలుస్తారు కదా దర్శి వచ్చినప్పుడు.
తీసిండ్రు. రైట్.
ఇవే మామిడి చెట్లలో కరెక్టే అవి.
అది ఎటువేలు రోడ్డు.
ఫోర్ ప్లేసెసా? ఎక్కడెక్కడ? వాగు కూడా ఉందా? అచ్చా అచ్చా, వాగు దగ్గర కూడా జరిగింది.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.